Hi friends, good morning. Welcome back to our channel Mk study info. మనము డిఎస్సిలో భాగంగా విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ నుంచి బిట్స్ అయితే చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి స్వాతంత్ర పూర్వం విద్యా కమిషన్లు అనే టాపిక్ నుంచి ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాము ఫ్రెండ్స్. తప్పకుండా అన్నీ నేర్చుకోండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Question number 1, Charles Wood commission నియమించిన గవర్నర్ జనరల్ ఎవరు? చార్లెస్ వుడ్ కమిషన్ను నియమించిన గవర్నర్ జనరల్ ఎవరు? Answer is option 3, Dalhousie. Question number 2, Charles Wood commission తన నివేదికను ఎప్పుడు సమర్పించింది? Answer is option 3, 1854. Charles Wood commission తన నివేదికను ఎప్పుడు సమర్పించింది? ఆన్సర్ is option 3, 1854లో. Question number 3, would తాకీదుని భారతదేశ విద్యా చరిత్రలో మాగ్నా కార్టాతో పోల్చవచ్చును అని అన్నది ఎవరు? వుడ్ తాకీదుని భారతదేశ విద్యా చరిత్రలో ఒక మాగ్నా కార్టాగా పోల్చవచ్చును అని అన్నది answer is option 2, HR James. Question number 4, Wood తాకీదు ప్రకారము భారతదేశ విద్యా లక్ష్యం కానిది? వుడ్ తాకీదు ప్రకారము భారతదేశ విద్యా లక్ష్యం కానిది? ఆన్సర్ is option 1, గుమాస్తాలను తయారు చేయడం అనేది కాదు. బుద్ధి కుశలత, నైతిక విలువలు పెంపొందించడము, మూర్తిమత్వ అభివృద్ధి అనేది వుడ్ తాకీదు ప్రకారము భారతదేశ విద్యా లక్ష్యాలు. క్వశ్చన్ నెంబర్ 5, ఇంగ్లీష్ రాని వారికి మాతృభాషలో బోధించాలని పేర్కొన్నది ఎవరు? ఇంగ్లీష్ రాని వారికి మాతృభాషలోనే బోధించాలని పేర్కొన్నది ఎవరు? Answer is option 2, Wood తాకీదు. క్వశ్చన్ నెంబర్ 6, భారతీయులను విద్యావంతులను చేయటానికి కంపెనీ బాధ్యత వహించాలని పేర్కొన్నది? Answer is option 1, Wood, Charles Wood. భారతీయులను విద్యావంతులను చేయడానికి కంపెనీ బాధ్యత వహించాలని చార్లెస్ వుడ్ పేర్కొన్నది. క్వశ్చన్ నెంబర్ 7, ప్రతి రాష్ట్రంలో విద్యాశాఖని ఏర్పాటు చేసి దానికి ఒక డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్షన్ని నియమించాలని పేర్కొన్నది ఎవరు? ప్రతి రాష్ట్రంలో ఒక విద్యాశాఖను ఏర్పాటు చేసి దానికి ఒక డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్షన్ని నియమించాలని పేర్కొన్నది ఎవరు? Answer is option 1, Wood తాకీదు. క్వశ్చన్ నెంబర్ 8, చార్లెస్ వుడ్ తన నివేదికలో ఏ నగరంలో విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయవద్దని పేర్కొన్నాడు?
Question number 8, Charles Wood తన నివేదికలో ఏ నగరంలో విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయవద్దని పేర్కొన్నాడు? ఆన్సర్ is option 3, ఢిల్లీలో. క్వశ్చన్ నెంబర్ 9, వుడ్ తాకీదులో పేర్కొన్న మాదిరిగా విశ్వవిద్యాలయాల విధి కానిది? ఆన్సర్ is option 4, విద్యను అందించడం అనేది వుడ్ తాకీదులో పేర్కొన్న మాదిరిగా విశ్వవిద్యాలయాల విధి కాదు. క్వశ్చన్ నెంబర్ 10, భారతదేశ విద్యా చరిత్రలో మొట్టమొదటిసారిగా విద్యాస్థాయి సూచించింది? Answer is option 3, Wood. Question number 11, Charles Wood విద్యాస్థాయిలను ఏ దశలో సూచించాడు? Answer is option 3, 5. Charles Wood విద్యాస్థాయిలను 5 దశలలో సూచించాడు. క్వశ్చన్ నెంబర్ 12, ప్రైవేటు పాఠశాలలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇచ్చి వారిని ప్రోత్సహించాలని సూచించింది ఎవరు? Answer is option 1, Charles Wood. Question number 13, సుశిక్షితులైన విద్యార్థుల కోసం ఉపాధ్యాయులు శిక్షణా సంస్థలను ఏర్పాటు చేయాలని సూచించిన commission? Answer is option 4, Wood తాకీదు. క్వశ్చన్ నెంబర్ 14, భారతదేశంలో మొట్టమొదట విశ్వవిద్యాలయం ఏది? మొట్టమొదటి విశ్వవిద్యాలయం? Answer is option 2, Madras. Question number 15, Madras విశ్వవిద్యాలయాన్ని ఎప్పుడు స్థాపించారు? మద్రాసు విశ్వవిద్యాలయాన్ని ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ is option 4, 1857లో. Question number 16, A commission సిఫారసు మేరకు మద్రాసు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు? Answer is option 2, Wood commission సిఫారసు మేరకు మద్రాసు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. క్వశ్చన్ నెంబర్ 17, ఈ క్రింద పేర్కొన్న విషయాలలో వుడ్ తాకీదు ఫలితము కానిది? ఈ క్రింద పేర్కొన్న విషయాలలో వుడ్ తాకీదు ఫలితం కానిది? ఆన్సర్ is option 3, శిక్షణ పొందిన వారిని ఉపాధ్యాయులుగా నియమించటం. క్వశ్చన్ నెంబర్ 18, వుడ్ తాకీదులోని సిఫార్సులను పరిశీలించి నివేదిక సమర్పించమని నియమించిన కమిషన్? వుడ్ తాకీదులోని సిఫార్సులను పరిశీలించి నివేదిక సమర్పించమని నియమించిన commission? Answer is option 2, Hunter commission. Question number 19, Hunter commission నియమించిన గవర్నర్ జనరల్ ఎవరు? హంటర్ కమిషన్ నియమించిన governor general? Answer is option 1, Ripon. Question number 20, Hunter తన నివేదికను ఎప్పుడు సమర్పించాడు? ఆన్సర్ is option 2, 1883లో.
Question number 21, ఈ క్రింది వానిలో ఏ కమిషన్ తొలి భారతీయ విద్యా కమిషన్గా పేర్కొన్నారు? Answer is option 4, Hunter commission తొలి భారతీయ విద్యా కమిషన్. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 22, రిప్పన్ని ఈ క్రింది విధంగా పిలుస్తారు. ఆన్సర్ is option 4, పైవన్నీ. స్థానిక సంస్థల పితామహుడు, జనగణన పితామహుడు, భారత విద్యా కమిషన్ స్థాపకుడు. క్వశ్చన్ నెంబర్ 23, స్వదేశీ పాఠశాలలను ప్రోత్సహించి అది భారతీయులు సభ్యులుగా ఉండే కమిటీకి అప్పచెప్పాలని పేర్కొన్నది. Answer is option 2, Hunter. Question number 24, ప్రాథమిక పాఠశాలలు స్థానిక సంస్థలకు బదలాయించాలని పేర్కొన్నది. ప్రాథమిక పాఠశాలలు స్థానిక సంస్థలకు బదలాయించాలని పేర్కొన్నది. Answer is option 2, Hunter commission. Question number 25, ప్రస్తుతము భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రాథమిక విద్య స్థానిక సంస్థలకు చెందుతుంది అని సూచిస్తుంది? Answer is option 4, 243G. Question number 26, ప్రజలకు అవసరమైన పాఠ్య ప్రణాళికలను రూపొందించి మాతృభాషలో విద్యను అందించడం అనేది. ప్రజలకు అవసరమైన పాఠ్య ప్రణాళికను రూపొందించి మాతృభాషలోనే విద్యను అందించాలని హంటర్ కమిషన్ పేర్కొంది. Answer is option 3. Question number 27, ఉన్నత కళాశాలల విద్యకు ప్రైవేటు పరం చేయాలని సూచించిన వ్యక్తి. ఉన్నత కళాశాలల విద్యను ప్రైవేటు పరం చేయాలని సూచించిన వ్యక్తి. Answer is option 2, Hunter. Question number 28, శిక్షణ పొందిన వారినే ఉపాధ్యాయులుగా నియమించాలని ప్రప్రథమంగా పేర్కొన్నది ఏమిటి? Answer is option 3, Hunter. Question number 29, భారతీయ విశ్వవిద్యాలయాల కమిషన్ ఎప్పుడు నియమించారు? Answer is option 2, 1902. Question number 30, భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్ని నియమించిన గవర్నర్ జనరల్ ఎవరు? భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్ని నియమించిన governor general. Answer is option 3, Curzon. Question number 31, ఈ క్రింది వానిలో విశ్వవిద్యాలయ కమిషన్ సిఫారసు కానిది. ఆన్సర్ is option 3, ప్రయోగశాలలు ఏర్పాటు చేయాలనేది కాదు. సిఫారసులు చేసి కొత్త విశ్వవిద్యాలయాలు స్థాపించాలి, పరీక్షా విభాగాన్ని సంస్కరించాలి, 3 సంవత్సరాల డిగ్రీని ప్రవేశపెట్టాలనేది విశ్వవిద్యాలయ కమిషన్ యొక్క సిఫారసులు. సో ఫ్రెండ్స్, ఇవి ఈరోజు బిట్స్. నేను ఎక్కువ లెంత్గా చెప్పట్లేదు ఫ్రెండ్స్. డైలీ ఒక 8 or 10 minutes video అయితే చేస్తాను. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ బిట్సే, తప్పకుండా నేర్చుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న మెటీరియల్ కూడా ప్రిపేర్ అవ్వండి. సో మీకు అంటే కంటెంట్ అనేది ఎక్కువ తెలుస్తుంది. ఓకేనా? బిట్స్ అనేది రివిజన్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి గుర్తుంటుంది. ఓకేనా? అలాగే టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వండి కంటెంట్ కోసం. Thank you for watching my video. Have a nice day. Please like the video.